Welcome to SAC News.
నిరుపేద విద్యార్థులకు సైతం వైద్య విద్య అందాలనే జగనన్న దృఢ సంకల్పానికి తూట్లు పొడుస్తూ, కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటుపరం చేయడం దారుణమని వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి తాడాల విష్ణు చక్రవర్తి అన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా, మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతిపత్రం సమర్పించే కార్యక్రమంలో పాల్గొనడానికి, కడియం మండలం బురిలంక గ్రామానికి చెందిన వైసీపీ శ్రేణులు భారీ బైక్ ర్యాలీ నిర్వహిస్తూ బొమ్మూరు వైసీపీ కార్యాలయానికి వెళుతున్నట్లు చక్రవర్తి తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న వైసీపీ కార్యకర్తలందరూ బొమ్మూరు వైసీపీ కార్యాలయానికి చేరుకుంటారని, అక్కడి నుండి భారీ ర్యాలీగా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి వినతిపత్రం అందజేస్తారని ఆయన తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, చలపతి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. చలపతి గారి వేణు గారి నాయకత్వం, చలపతి గారి వేణు నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. జై జగన్. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకే ఇవాళ కోటి సంతకాల సేకరణకి మెడికల్ కాలేజీలు ఇవాళ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం విరుద్ధంగా కోటి సంతకాల సేకరణ మేము తలపెట్టాం. దీనికి మన జిల్లా అంతా మన సెలబోని జిల్లా అధ్యక్షులు సెలబోని వేణుగోపాల్ గారు ఆధ్వర్యంలో మేమందరూ కలెక్టర్ గారికి వినతిపత్రానికి ఇవ్వడానికి మేమందరూ బయలుదేరుతున్నాం.
ఇటు చెన్న. Thank you. Venugopalakrishna, ex minister. ఒకసారి మీతో ఫోన్లో మాట్లాడాను.